హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం అయితే అరటికాయ పకోడీ అయితే చేస్తాం అనమాట. ఎలా చేస్తాం ఏందనేది అయితే చూపిస్తాం పదండి ఫ్రెండ్స్. మన వీడియోలో అయితే ఎప్పుడైతే ల్యాగ్ అయితే ఉండదన్నమాట. ఏమైనా టక్ టక్ అయితే చేసేసి ఎమ్మట్లో అయితే పెట్టేస్తాం అనమాట. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక వీడియోలోకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు అయితే తీసుకొని నీళ్ళల్లో అయితే కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఒకరు గిట్ట ఏమైనా ఉన్నా కానీ పోవటానికి. అందులోనూ అరటికాయలలో బంక అయితే ఉంటుంది ఫ్రెండ్స్, లేతకాయలలో. అందుకనే కొంచెం అయితే నూనె అయితే రాసుకుంటున్నాను అనమాట. మనం వంట చేసుకునే నూనె రాసుకుంటే చాలు ఫ్రెండ్స్, చేతికి ఎక్కువ ఏం అవసరం లేదన్నమాట. నేను చేసేది కొంచెం కాబట్టి కిందతే రాసుకున్నాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ తొడి అయితే తెస్తున్నాం అనమాట. ఎప్పుడైనా సరే ఓపెన్ చేసి ఉన్నదైతే చేయకూడదు. మంచి గాలి అది ఇది పోయి అయితే సరిగ్గా అయితే ఫ్లవర్ అయితే ఉండదన్నమాట. అందుకనే ఎప్పుడైనా సరే క్లోజ్ చేసుకున్న ఫ్లవర్లో నుంచి తీసుకోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ రెమ్మ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ రెమ్మ ఒకటి, ఇంకో ఇది ఒకటి ఫ్రెండ్స్. ఈ రెండింటి ముఖ్యంగా అయితే తీసుకోవాలన్నమాట. ఈ రెండింటిని తీసుకొని మిగిలిన ఇక అందులో వేస్తే అయిపోద్ది. ఆ రెండింటి వల్ల ఏంటంటే చేదు ఒకటి తగులుతుంది, బాగా తింటున్నప్పుడు అయితే ఒకరైతే ఉంటుంది అన్నమాట. నీళ్ళలో ఉప్పు వేసుకొని ఈ రెండు ఇక ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా అయితే తీసేసుకోవచ్చు అన్నమాట. ఇలా తీసుకొని కనుక చేసుకున్నట్టయితే మీకైతే ఒకరు చేదు ఏమీ తగలకుండా అయితే తినే కొద్దీ అయితే టేస్టీగా అయితే ఉంటుంది అన్నమాట. ఇంతవరకు అయితే నేను కూడా తినలేదన్నమాట, వీడియో కోసం అయితే చేయటమే. ఎలా ఉంటుందో ఎట్టు వస్తుందో అయితే నాకు కూడా తెలీదు. మా అమ్మ అయితే చేసింది కానీ సరిగ్గా అయితే రాలేదన్నమాట, ఒకరొకరు ఉంది. మా అమ్మ ఈ ఫ్లవర్ని అట్నే వేసింది అనమాట. మనం దీని గురించి కొంచెం సెర్చ్ చేసి అది చూస్తే తెలిసిందన్నమాట. ఈ ఫ్లవర్ను ఈ మొగ్గ లెక్క ఉండేదాన్ని, ఈ దాని ముందర రేకు లెక్క ఉండేదాన్ని అయితే తీయాలన్నమాట. ఈ రెండింటిని తీసుకొని అయితే చేసుకోవాలని అయితే వీడియోలో తెలిసింది. అందుకని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం ఒక్కనే ఉన్నాను ఫ్రెండ్స్, వీడియో సరిగ్గా రాకపోతే ఏమనుకోమాకండి. ఫస్ట్ టైం కాబట్టి తయారు చేసేది అయితే మనమైతే కొన్ని అయితే తీసుకోవటం అయితే జరిగింది. వీటిలో ఆల్రెడీ ఉప్పు అయితే వేసాను అనమాట. ఉప్పు వేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలి. అప్పుడైతే దీనికి ఏమైనా ఉన్నా కానీ, నిన్న చూశారు కదా షార్ట్ వీడియోలలో కోస్తుంటే తెల్లటి పాలు లెక్క వస్తుంది, అదంతా జిడ్డు అనమాట.
ఆ జిడ్డు కనుక పోవట్లేదు అనుకో, మన చేసే ఎంత కష్టపడి చేసిందంతా కూడా వేస్ట్ అయితే అయిపోతుంది అన్నమాట. అందుకని నీట్గా ఉప్పు అయితే వేసుకొని కడుక్కోండి. నీట్గా ఉప్పు వేసుకొని కడుక్కున్నాక దీన్ని అయితే గిన్నెలలోకి అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను చేసేది నాలుగే, మంచిగా వస్తే మనం ముగ్గంతా చేయొచ్చు అన్నమాట. మనమైతే ఈ నాలుగిటితో అయితే పకోడీ చేస్తున్నాం అనమాట. ఈ గినక మంచిగా వస్తే మిగిలిన వాటితో అయితే చేద్దాం అనమాట. ఫస్ట్ అయితే ఉప్పు వేసుకొని కడుక్కొని అయితే పక్కకైతే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే జిడ్డు గిడ్డు ఏమి లేకోకుండా ఉండాలని చెప్పేసి. అందులో కొంచెం కారం వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చేసేది కొద్దిగా కాబట్టి ఎక్కువ వేస్తే మండిపోద్ది అనమాట. కొంచెం కారం కొంచెం ఉప్పు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నాకు సరిపడంత అయితే వేసేసుకున్నాను. అందులో కొంచెం శనగపిండి, ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. మనకి నీళ్ళు కూడా అవసరం లేదన్నమాట, ఎందుకంటే దానికి కడిగినాం కాబట్టి దాంట్లో నుంచి వచ్చిన దాంతో అయితే మొత్తం అయితే సరిపోద్ది అనమాట. మొత్తం పిండి పిండి లేకుండా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మొక్క అయితే ఉడకదనమాట. ఎప్పుడైనా సరే ఇలాగనే ఉండాలన్నమాట. ఇలాగ ఉంటేనే క్రంచి క్రంచిగా భలే వస్తుంది అనమాట. ఉప్పు కారం శనగపిండి కాకుండా మీకు అడిగిన మసాలాలు ఏమైనా ఉంటే మసాలాలు అయితే చికెన్ మసాలా అలాగైతే కొన్ని కొన్ని మసాలా అయితే వేసుకోవటం వల్ల అయితే టేస్ట్ అయితే కొంచెం చికెన్ తింటున్నట్టుగా అలా ఫీలింగ్ అయితే వస్తుంది అన్నమాట. నా కాడ ఇప్పుడైతే ఏం లేవు కాబట్టి ఓన్లీ ఉప్పు కారం కొంచెం శనగపిండి అయితే వేసి చేస్తున్నా. ఇప్పటికైతే కలిపి పక్కకైతే పెట్టుకుందాం అనమాట ఒక 10 నిమిషాలు. సెట్ అయితే పెట్టుకుని సెట్లోకి అయితే కొంచెం నూనె అయితే పోసుకోండి ఫ్రెండ్స్. మనం చేసేది కొన్ని కాబట్టి కొంచెం నూనె అయితే పోసాను అనమాట. ఎప్పుడైనా సరే ఏది చేసినా కానీ ముక్కలు మునిగేటట్టుగా అయితే పోసేసుకోండి ఫ్రెండ్స్. దానివల్ల అయితే మంచిగా క్రిస్పీగా అయితే లోన్ దాకా నూనె పోయి ముక్కలు అయితే క్రిస్పీగా అయితే మంచిగా వస్తుంది అనమాట. మనకి నూనె కాయిందో లేదో తెలుసుకోవడానికి అయితే ఒకటైతే వేస్తున్నాం అనమాట. పర్వాలేదు ఫ్రెండ్స్, నూనె అయితే కాగిందన్నమాట. అన్ని ఐటమ్స్ వేసేద్దాం ఒకేసారి, టేస్ట్ అయితే అంతకైతే ఉండదన్నమాట. విడివిడిగా అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ముక్కలు కారం ఉప్పు పట్టించి మనమైతే కాసేపు అయితే ఉంచుదాం కదా ఫ్రెండ్స్. ఫ్లేవర్ అయితే మామూలు రాదు, మంచి టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, తొందరగా మాడిపోద్ది అనమాట. మొక్క అనేది మంచిగా ఉడికితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అది పకోడీ అయినా కానీ ఇంకేదైనా కానీ.
చూసారు కదా ఫ్రెండ్స్, మన పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. లైట్ గోల్డ్ అనమాట. ఈ కలర్లోకి రాగానే ఏదైనా సరే తీసేసుకోవచ్చు అన్నమాట. నాకైతే డౌట్గానే ఉంది ఫ్రెండ్స్, ఇది ఎట్లుంటుందో కూడా తెలీదు. మనమైతే దీన్ని డెకరేషన్ చేసినాకైతే వీడియో పెడతాం, చూసాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మన అరటికాయ పకోడీ అయితే రెడీ అయిందన్నమాట. అరటికాయ పకోడీ అరటికాయ ముగ్గులు వేసాను అనమాట. టేస్ట్ అయితే ఆల్రెడీ చూసాను ఫ్రెండ్స్, వరస్ట్ అయితే వచ్చిందన్నమాట. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇదైతే పర్వాలేదు, తినచ్చు. కానీ ఇది మాత్రం చేదైతే తగులుతుంది ఫ్రెండ్స్. ఇదైతే వీడియో అయితే సరిగ్గా రావట్లేదు అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మొగ్గ ఉంటుంది కదా, ఇదైతే చేదైతే ఉందన్నమాట. అమ్మ అసలు మనం అయితే తినలేమన్నమాట. ఇది టేస్ట్ ఉందని చెప్పింది కూడా, కానీ అసలుకైతే టేస్ట్ అయితే లేదు ఫ్రెండ్స్, కడుపులో తిప్పుతున్నట్టు ఉంది. నెక్స్ట్ వీడియో వెళ్తాం ఫ్రెండ్స్, ఇటువంటి అయితే ట్రై చేయమాకండి. కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపైతే మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తానన్నమాట. అప్పటి వరకు వెళ్తాం మరి. Bye friends.